బడ్జెట్ విషయంలో ఓకే, మనకి తెలిసింది, కొన్ని సంవత్సరాలుగా చూస్తున్నాము, అంకెలు వేరు వేరుగా ఉండొచ్చు. అయితే నేనేది ఏంటంటే సూపర్ సిక్స్ అంశంలో నేను చెప్పేది ఏంటంటే ఆల్రెడీ మా ప్రభుత్వం ఒకటి ఉచిత గ్యాస్ ఆల్రెడీ అమలు చేసేసింది. ఈ నాలుగు మాసాలకు సంబంధించినటువంటి ముందస్తు పేమెంట్ కూడా గ్యాస్ ఏజెన్సీకి పే చేసేసింది, ఒకటి అమలు అయిపోయింది. రెండోది ఈ ఈ బడ్జెట్ లో కేటాయించి అన్నదాత సుఖీ సుఖీభావకి బడ్జెట్ కేటాయింపు చేశారు. అలాగే తల్లికి వందనం అది కూడా కేటాయింపు చేశారు. అలాగే ఆ మహిళలకి పదిహేను వందల రూపాయలు ఇచ్చేదాన్ని కూడా మూడు వేల ఐదు వందల కోట్లు కేటాయించారు. సరే, ఎక్కువ తక్కువ ఆ తులసి పెద్ద తులసిరెడ్డి గారు చెప్పిన ఎక్కువ తక్కువ ఉండొచ్చు, దాన్ని కావాలనుకుంటే తర్వాత మళ్ళీ మదింపు చేసి పెంచుకుంటారు. ఇందాక వారే చెప్పారు, ఆ వెసులుబాటు రాష్ట్ర ప్రభుత్వాలు ఉంటే కొంచెం మార్చుకుంటా ఉంటారు, చేసుకుంటారు. సో దాని తగ్గట్టు అసలు కేటాయింపులు చేశారు, ఎక్కువ తక్కువ ఉంటే సవరించుకుంటారు. ఇంకా ఐదోది ఉచిత బస్సు. ఉచిత బస్సు విషయం కూడా గౌరవ మంత్రి గారు ప్రశ్న ఒకటి స్పష్టంగా చెప్పారు, ఈ యొక్క క్యాలెండర్ సంవత్సరంలోనే అమలు చేస్తాము, ఆ రకంగా మేము దిశలో అధ్యయనం చేస్తాం. ఎందుకంటే దీని సమస్య ఉందంటే వాసుదేవన్ గారు, ఇప్పుడు ఉచిత బస్సులు మొదలుపెట్టింది కాంగ్రెస్ పార్టీ కర్ణాటక తెలంగాణలో మొదలు పెట్టారు. ఇప్పుడు కర్ణాటకలో మొదలు పెట్టిన దాంట్లో ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలు జరిగిపోతున్నాయి, వాళ్ళ కుటుంబాలన్నీ రోడ్ల మీద పడుతున్నాయి. ఇప్పుడు అక్కడ డీసీఎం డిప్యూటీ సీఎం ఏమంటారు, నాకు అనేకమైన బిల్స్ వస్తున్నాయి, ఉచిత బస్సు వలన మహిళల నుంచే ఇబ్బందులు అవుతున్నాయి అన్నారు. అలాగే తెలంగాణ కూడా ఇబ్బందులు ఏమవుతుందంటే కొండనానికి ముందేస్తే ఉన్ననానికి ఊడిన పరిస్థితులు ఉంటున్నాయి. సో ఎందుకంటే ప్రభుత్వం దీన్ని ఒకటి పదిసార్లు ఆలోచించుకోవాలి. దీనిలో గెయిన్ అయ్యే వర్గాలు ఉన్నాయి, తీవ్రంగా నష్టపోయి ఆత్మహత్యలు చేసుకునే వర్గాలు ఉన్నాయి. సో దీన్ని ఆలోచించి ఏ రకంగా పక్క రాష్ట్రాల్లో ఇబ్బందులు వస్తాయి, అటువంటి ఇబ్బందులు మన రాష్ట్రం రాకుండా వారి యొక్క జీవితాలు చెదరవ్వకుండా అటు మహిళలకి మంచి జరగాలి, దానికి ఉన్నటువంటి అనుబంధంగా ఉన్నటువంటి సమాజంలో వివిధ ఆ ఉపాధి అవకాశాలు పొందిన వాళ్ళు కూడా ఇబ్బంది జరగకూడదు. సో ఇవన్నీ ఆలోచించేస్తారు.
ఏదంటే మీకు ఇప్పుడు ఎట్లా ఉందంటే ముందు చూస్తే నుయ్యి వెనక చూస్తే గొయ్యిలాగా ఉంది మీ ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి. దాన్ని ఇంప్లిమెంట్ చేద్దామంటే పైసలు ఒక్కటే కాదు, సామాజిక పరంగా ఎదురయ్యే సమస్యలు కూడా, సవాళ్ళు కూడా మనం రెండు రాష్ట్రాల్లో చూస్తున్నాం, కర్ణాటకలోను తెలంగాణలోను. మీరే ప్రశ్న, కానీ తెలంగాణ మొండిగా అమలు చేస్తోంది.
అది అమలు చేయమంటలేదు కదా మంత్రి, గౌరవ మంత్రి గారు కూడా, ఐఎన్పిఆర్ మంత్రి గారు ప్రస్తుతం చాలా స్పష్టంగా చెప్పారు, ఈ క్యాలెండర్ ఇయర్ లోనే అమలు చేస్తా ఉన్నారు. అమలు అమలు కట్టుబడి ఉన్నాం. కాకపోతే నేను మీ ఛానల్ ద్వారా ప్రజలు చెప్పేది ఏంటంటే ఇటువంటి సాధక బాధకాలు ఉన్నాయి, ఆత్మహత్యలు జరుగుతున్నాయి, ఆటో డ్రైవర్లు ధర్నాలు చేస్తున్న వాళ్ళు అమలు చేస్తున్న రాష్ట్రాల్లో. సో అటు వచ్చే అటువంటి సమస్యలు రాకుండా ఏ రకంగా అధిగమించాలని మనం అధ్యయనం చేయాలి. అందుకని గుడ్డెద్దు చేలో పట్టి చేసేసాం అనుకోండి, రేపు రాష్ట్రంలో ఆ సమస్య వచ్చింది అనుకోండి, ఏం చేశారా మీరు, పక్క రాష్ట్రాల్లో జరుగుతుంటే కనీసం మీరు అధ్యయనం చేయాలి కదా అని తులసిరెడ్డి గారు లాంటి వాళ్ళు అడుగుతారు. మా రాష్ట్రంలో చేసాం, అక్కడ వాళ్ళు చచ్చిపోతున్నారు, అది మీకు తెలుసు కదా, మీరు మీరు ఏంటి గుడ్డ చేలో పడి చేశారని అంటారు. అందుకనే దాని మీద అధ్యయనం చేసి ఈ క్యాలెండర్ ఇయర్ లోనే అమలు చేస్తా ఉన్నా, మళ్ళీ ఎప్పుడు అమలు చేస్తా అంటలేదు. అలాగే నిరుద్యోగ భృతి గురించి కూడా మంత్రి గారు చెప్పారు, ఈ ఆర్థిక సంవత్సరం కాదు వచ్చే ఆర్థిక సంవత్సరం చూస్తాను కూడా స్పష్టం. సో ఎక్కడ దీనిలో సెసమిషన్ లేవండి, మా ప్రభుత్వం చాలా స్పష్టంగా ఉంది, ఏ రకంగా చేయాలి, ఎలా చేయాలి, ముందుకు వెళ్తున్నాం.